Hi hello welcome to Maguva channel. Tollywood heroine Parvati Melton గురించి ప్రత్యేకంగా చెప్పనాల్సిన పని లేదు. వెన్నెల చిత్రంతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. గేమ్, అల్లరి అల్లరి, మధుమాసం వంటి చిత్రాలు నటించి మెప్పించింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జల్సాలో సెకండ్ హీరోయిన్ గా నటించింది.
జల్తో.
ఆ తర్వాత దూకుడు, శ్రీమన్నారాయణ వంటి సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ చేసినప్పటికీ పెద్దగా విజయాలు అందుకోలేకపోయింది. తెలుగులో పాటు పలు భాషల్లో నటించింది. ఇక ఈ క్రమంలోనే రెండు వేల పన్నెండులో ప్రముఖ వ్యాపారవేత్త సంసులాలిని పెళ్లి చేసుకుంది. వివాహం తర్వాత అడపాదడపా సినిమాలో కనిపించినప్పటికీ ఊహించినంత గుర్తింపు రాకపోవడంతో పూర్తిగా ఇండస్ట్రీకి దూరమైంది. అయినప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. నిత్యం పలు హాట్ ఫోటోలు షేర్ చేస్తూ నెట్టింట హల్చల్ చేస్తుంది. అలాగే కొన్నిసార్లు బోల్డ్ ఫోటోషూట్లతో ట్రోల్స్ ఎదుర్కొంటుంది. ఇదిలా ఉంటే తాజాగా పార్వతి మెల్టన్ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ షాకింగ్ పోస్ట్ పెట్టి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. పెళ్ళైన పదమూడు ఏళ్లకు బేబీ బంప్తో ఉన్న ఫోటోలు షేర్ చేసి అందరికీ సర్ప్రైజ్ చేసింది. ఇక ఇందులో వైట్ కలర్ డ్రెస్ ధరించిన పార్వతి దుస్తులు ధరించకుండా టైట్ షో చేస్తూ రెచ్చిపోయింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా అది చూసిన నేటిజన్లు కొందరు షాక్ అవుతూ ఆమె లుక్స్ పై విమర్శలు చేస్తుండగా మరికొందరు మాత్రం కంగ్రాట్స్ చెబుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.